నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఏడు గంగమ్మల జాతరకు ఏర్పాట్లు పూర్తి. రేపు వైభవంగా జరగనున్న జాతర. వరుస తుఫాన్లు కారణంగా chittoor జిల్లాలో భారీ వర్షాలు. స్వర్ణముఖి నదికి పెరుగుతున్న నీటి ప్రవాహం. కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చట్టాలు నిరసిస్తూ దేశవ్యాప్త బంద్. srikalahasthi లో బంద్ను విజయవంతం చేసిన వివిధ రాజకీయ పక్షాలు. మనం మన పరిశుభ్రత కొనసాగింపుగా వ్యర్థాలపై వ్యతిరేక పోరాటం పేరుతో ప్రత్యేక కార్యక్రమం. chittoor జడ్పీ సమావేశ మందిరంలో ప్రత్యేక శిక్షణా కార్యక్రమం పూర్తి చేసిన జిల్లా అధికారులు. తాజాగా కురుస్తున్న వర్షాలకు తిరుమలలో ఇబ్బందికరంగా మారిన ఘాట్ రోడ్ ప్రయాణం. ఎప్పటికప్పుడు కొండ చర్యలు తొలగించి రోడ్లను క్లియర్ చేస్తున్న టీటీడీ అధికారులు. srikalahasthi పట్టణంలో రేపు ఏడు గంగమ్మల జాతర జరగనుంది. ఇందుకోసం జాతర కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. గంగమ్మలు నిలిపే 7 ప్రాంతాల్లో అలంకరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కార్తీక మాసం సందర్భంగా srikalahasthi పట్టణంలో బుధవారం 7 గంగమ్మల జాతర జరగనుంది. కోవిడ్ నిబంధనల కారణంగా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఉత్సవం ఏకాంతంగా జరిపేందుకు జాతర కమిటీ నిర్ణయించింది. ఆదివారం రాత్రి చాటింపు వేశారు. బుధవారం తెల్లవారుజామున పట్టణంలో ముత్యాలమ్మ గుడి వీధిలో ఉన్న గంగమ్మ ఆలయం నుంచి 7 ప్రాంతాలకు పసుపు ముద్దలు ఏకాంతంగా తీసుకెళ్తారు. ఆయా ప్రాంతాల్లో ప్రతిష్ఠించిన తర్వాత భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. గతంలో ఎలాంటి హంగామాలు లేకుండా కార్యక్రమం నిర్వహించేందుకు అనుమతించారు అధికారులు. సాయంత్రం వరకు పసుపు ముద్ద రూపంలో ఉన్న అమ్మవారిని భక్తులు దర్శించుకుంటారు. ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా గంగమ్మ ఆలయం వద్ద, ముత్యాలమ్మ ఆలయం వద్ద ఏర్పాట్లు జరిగాయి. వరుస తుఫాన్ల కారణంగా జిల్లాలో భారీ జల్లులు పడుతున్నాయి. దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా జలవనరులు నిండి వాగులు ఉధృతంగా పారుతున్నాయి. దీంతో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. స్వర్ణముఖి నదికి మళ్లీ ప్రవాహం పెరిగింది. నివర్ తుఫాన్, బురవి తుఫాన్ల కారణంగా జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో జలవనరుల్లో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. అంతేకాకుండా కలుజులు పారుతుండటంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. స్వర్ణముఖి నదికి కూడా ప్రవాహం పెరుగుతోంది. రాళ్ల కాలువ, మల్లెమడుగు ప్రాజెక్టులు నిండిపోవడంతో మిగిలిన నీటిని అధికారులు నదిలోకి విడుదల చేశారు. అంతేకాకుండా చంద్రగిరికి సమీపంలో నిర్మించిన కళ్యాణ్ డ్యాం కూడా నిండిపోయింది. దీంతో ఒక గేటు ద్వారా మిగిలిన నీరు దిగువకు విడుదలవుతోంది. అంతేకాకుండా భారీ జల్లులు పడుతుండటంతో స్వర్ణముఖి నదికి తిరిగి ప్రవాహం పెరిగింది. ఏర్పేడు మండలం మోదుగులపాలెం గ్రామం వద్ద నది ఉధృతంగా పారుతుండటంతో కాజ్వేపై రాకపోకలు ఆగిపోయాయి. దీంతో స్థానికులు అవస్థలు పడుతున్నారు.
రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా జరిగిన బంద్కు srikalahasti లో పలు పార్టీలు, సంఘాలు మద్దతు పలికాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆందోళనకారులు పట్టణంలో తిరుగుతూ బంద్ నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈరోజు srikalahasti లో జరిగిన భారత్ బంద్ విజయవంతమైంది. కేంద్ర సర్కార్ ఇటీవల తీసుకొచ్చిన వ్యవసాయ బిల్లు రద్దు చేయాలని, రైతులను కాపాడాలనే డిమాండ్తో రైతు సంఘాలు గత 13 రోజులుగా ఢిల్లీలో ఆందోళన చేస్తున్నాయి. వీరికి మద్దతుగా దేశవ్యాప్త బంద్ జరిగింది. YCP, CPI, CPM, Forward Bloc, Lok Janshakti Party, వివిధ కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు బంద్లో పాల్గొన్నారు. పట్టణంలో పాన్గల్లో ఉన్న ఏపీ సీడ్స్ కూడలి నుంచి అంబేద్కర్ కూడలి వరకు ర్యాలీ చేసి కేంద్ర సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతులకు వ్యతిరేకంగా చేసిన బిల్లులు రద్దు చేయాలని, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించే కార్యక్రమం మానుకోవాలని డిమాండ్ చేశారు. వ్యవసాయాన్ని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు కేంద్ర సర్కారు ప్రయత్నిస్తోందని నాయకులు ఆరోపించారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని, రైతు ప్రయోజనాలకు అనుగుణంగా చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు.
ఈరోజు బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి జనసేన పార్టీ srikalahasti కి వచ్చి షో చేసింది. srikalahasti నియోజకవర్గంలో పంటకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, ఈ వర్షానికి నష్టపోయినటువంటి ఎకరాకి 30,000 నష్టపరిహారం కల్పించాలనేసి నిన్న నిరసన దీక్షలు చేశారు. కానీ ఈరోజు ఢిల్లీలో చేస్తున్నటువంటి రైతులకు మద్దతుగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా జనసేన పార్టీ, ఇంకొకటి ఈరోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కనీసం రైతులకి సపోర్ట్ చేయకుండా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం జరుగుతోంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం దిగి రావాలి. ఏదైతే ఈ నల్ల చట్టాలు 3 చట్టాలను రద్దు చేయాలనేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు srikalahasti పట్టణంలో భారత్ బంద్ కార్యక్రమం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతు సంఘాలు ఇచ్చిన పిలుపుతో జరిగిన బంద్లో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బత్తేనాయుడు పాల్గొన్నారు. కేంద్ర సర్కారు తీసుకొచ్చిన 3 వ్యవసాయ చట్టాలు వెంటనే రద్దు చేయాలని, వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర ప్రకటించాలని, బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం దేశంలోని రైతులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం విచారకరమని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటముని, జానీ భాషా, శేఖర్, నాగూర్ తదితరులు పాల్గొన్నారు. టీడీపీ ఆధ్వర్యంలో కూడా భారత్ బంద్ కార్యక్రమం జరిగింది. మండల కేంద్రమైన ఏర్పేడులో జరిగిన కార్యక్రమంలో పార్టీ బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి గురువారెడ్డి పాల్గొన్నారు. స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి రైతు సమస్యలు పరిష్కరించాలని వినతిపత్రం అందించారు. రైతులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న కేంద్ర విధానాలు వ్యతిరేకించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కృష్ణవేణి, గుణ, వెంకటాచలపతి, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఏర్పేడు మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి ఈ యొక్క మెమరాండం ఇచ్చి మరి ఈరోజు రైతుల బంద్కు సంపూర్ణ మద్దతు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రకటిస్తున్నాం. మరి దాంట్లో భాగంగా మరి గత 12 రోజులుగా దేశవ్యాప్తంగా ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు తీసుకున్నటువంటి ఉద్యమానికి బాసటగా నిలుస్తూ ఈరోజు మరి రైతులు ఏ విధంగా ఈ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నల్ల చట్టాలను తీసుకొచ్చిందో మరి పునరాలోచన చేసి రైతులకు కావాల్సిన కనీస మద్దతు ధరని ఇవ్వాలని సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
srikalahasti పట్టణంలో ఈరోజు జరిగిన భారత్ బంద్కు స్థానిక ప్రెస్ క్లబ్ సభ్యులు మద్దతు పలికారు. పట్టణంలో పెళ్లి మండపం వద్ద రైతులకు మద్దతుగా నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల ఉదారంగా వ్యవహరించాలని, రైతు వ్యతిరేక కార్యక్రమాలు మానుకోవాలని సూచించారు. రైతులకు వ్యతిరేకంగా చేసిన చట్టాలు వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు పలువురు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో బుధవారం జరగబోయే 7 గంగమ్మల జాతరకు సంబంధించి దేవస్థానం అధికారులు ఈరోజు సారి అందించారు. srikalahasti దేవస్థానం ఈవో పెద్దిరాజు ఆధ్వర్యంలో జాతర కమిటీ సభ్యులకు సారి అందించడం జరిగింది. జాతర సందర్భంగా దేవస్థానం ఆధ్వర్యంలో సారిని ఊరేగింపుగా తీసుకెళ్లివ్వడం ఆనవాయితీగా ఉంది. అయితే కోవిడ్ నిబంధనల కారణంగా ఈ కార్యక్రమాన్ని ఏకాంతంగా నిర్వహించారు. అమ్మవార్లకు సమర్పించేందుకు పసుపు, కుంకుమ, చీరలు, పూలు, ఇతర పూజా సామాగ్రిని సారిగా అందించారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నారు. నివర్ తుఫాన్, బురవే తుఫాన్ కారణంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలకు కొన్ని గ్రామాలు, కాలనీలు జలమయమయ్యాయి. మరికొన్ని జలదిగ్బంధమయ్యాయి. కొందరు మంచినీటికి కూడా అవస్థలు పడుతున్నారు. వరుస తుఫాన్ల కారణంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రజలు నానా తంటాలు పడుతున్నారు. వర్షాలతో ఇబ్బంది పడుతున్న వారిని ఆదుకునేందుకు కొందరు దాతలు సహకరిస్తున్నారు. ఏర్పేడు మండలంలో కోబాక ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీకి వర్షాల కారణంగా మంచినీటి సరఫరా ఆగిపోయింది. దీంతో స్థానిక ప్రైవేట్ పాఠశాల యజమాని శివయ్య ట్యాంకర్ ద్వారా మంచినీటిని అందించారు. గత వారంగా ట్యాంకర్ల ద్వారా మంచినీటిని సరఫరా చేస్తుండటంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. srikalahasti మున్సిపల్ ఆఫీసులో ఈరోజు వార్డు వాలంటీర్ పోస్టులకు ఇంటర్వ్యూలు జరిగాయి. 7 వార్డులకు సంబంధించిన వాలంటీర్ పోస్టులు ఖాళీగా ఉండడంతో ఇటీవల కమిషనర్ నోటిఫికేషన్ ఇచ్చారు. మొత్తం 48 మంది ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకున్నారు. భారత్ బంద్ కారణంగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కార్యాలయం మూతపడింది. మధ్యాహ్నం తర్వాత కమిషనర్ శ్రీనివాస్ అభ్యర్థులకు ఇంటర్వ్యూ చేశారు. నివేదికను ఉన్నతాధికారులకు పంపుతామని తెలిపారు కమిషనర్. 7 రోజుల పర్యటన నిమిత్తం ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు విశాఖ చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే విశాఖ చేరుకున్న ఉపరాష్ట్రపతికి ప్రభుత్వ లాంఛనాలతో ఘన స్వాగతం పలికారు అధికారులు. అనంతరం కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని సాగర్ నివాసంలో తన ఇంటికి చేరుకున్నారు. విశాఖలో 7 రోజులు గడిపిన తర్వాత తిరిగి 13వ తేదీన ఢిల్లీకి వెళ్లనున్నారు ఉపరాష్ట్రపతి. భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు. భారత వాయుసేన ప్రత్యేక విమానంలో విశాఖ చేరుకున్న ఆయనకు అధికారులు ఘనస్వాగతం పలికారు. 7 రోజుల పాటు విశాఖలో వెంకయ్యనాయుడు గడుపుతుండటంతో దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ నెల 13న తన పర్యటన ముగించుకుని తిరిగి ఢిల్లీకి పయనమవనున్నారు వెంకయ్యనాయుడు. తొలి రోజు పర్యటనలో భాగంగా Central Institute of Marine Fisheries Research సంస్థ సందర్శించారు. ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శన తిలకించిన ఆయన అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం శాస్త్రవేత్తలతో ముఖాముఖి నిర్వహించి వారిలో ఆత్మస్థైర్యం నింపారు. అనంతరం మరికొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన అక్కడి నుంచి నేరుగా సాగర్ నగర్లో తన నివాసానికి వెళ్లారు. ఈ రోజు కూడా కొన్ని కార్యక్రమాలు వర్చువల్ విధానంలో నిర్వహించారు.
వ్యర్థాలపై వ్యతిరేక పోరాటం అన్న పేరుతో ప్రభుత్వం సరికొత్త కార్యక్రమం రూపొందించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనం మన పరిశుభ్రత కార్యక్రమం అమలవుతోంది. chittoor జిల్లాలో 2 దశలుగా అమలు సాగిన ఈ కార్యక్రమానికి కొనసాగింపుగా ఘన వ్యర్థాల తొలగింపుపై మరో కార్యక్రమం ప్రారంభమైంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మనం మన పరిశుభ్రత కార్యక్రమానికి కొనసాగింపుగా మరో కార్యక్రమం తీసుకుని వచ్చింది ప్రభుత్వం. వ్యర్థాలపై వ్యతిరేక పోరాటం అనే పేరుతో ఈ కార్యక్రమంపై chittoor లో ప్రత్యేక శిక్షణ కార్యక్రమం జరిగింది. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సాగిన ఈ కార్యక్రమానికి జిల్లా అభివృద్ధి జాయింట్ కలెక్టర్ వీరబ్రహ్మం, సంక్షేమ జాయింట్ కలెక్టర్ రాజశేఖర్, ZP CEO Prabhakar రెడ్డితో పాటు పలువురు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు తోడు ప్రజల ఆరోగ్యంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెడుతోందని, అందుకే వ్యర్థాలపై పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు జాయింట్ కలెక్టర్ వీరబ్రహ్మం. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన మేరకు రెండో విడత మనము మన పరిశుభ్రత కార్యక్రమంలో వ్యర్థాలపై పోరాటం కార్యక్రమం ప్రారంభిస్తున్న మన జాయింట్ కలెక్టర్ chittoor జిల్లాలో 496 పంచాయతీల్లో ఈ కార్యక్రమం అమలుపరుస్తున్నారు. జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులతో 3 కమిటీలు నియమించి ఈ కార్యక్రమం అమలుపరచడం ఉందని ప్రభుత్వం. ఇక మండల స్థాయి ఉన్నతాధికారులతో జడ్పీ సమావేశ మందిరంలో కూడా ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘన వ్యర్థాలపై అధికారులకు శిక్షణ ఇచ్చారు. అనంతరం మండల స్థాయిలో అధికారులకు శిక్షణ ఇచ్చి గ్రామాలను వ్యర్థరహితంగా తయారు చేయనుంది ఏపీ ప్రభుత్వం. tirupati ఉప్పరపల్లెకు చెందిన ఓ మహిళపై ఎంఆర్పల్లి ఎస్ఐ చేయి చేస్తున్నారనే అంశంపై ప్రాథమిక విచారణ ముగిసింది. గత 2 రోజులుగా మహిళా సంఘాలు పెద్ద ఎత్తున ఈ అంశంపై నిరసన తెలుపుతున్నాయి. ఈ నేపథ్యంలో సంబంధిత ఎస్ఐను వీఆర్కు బదిలీ చేస్తూ tirupati అర్బన్ ఎస్పీ రమేష్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. 2 రోజుల క్రితం యూఆర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఘటనపై 24 గంటల వ్యవధిలో ఎస్ఐను వీఆర్కు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు tirupati అర్బన్ ఎస్పీ. పూర్తి స్థాయిలో విచారించి నివేదిక అందించాలని అడ్మిన్ అడిషనల్ ఎస్పీ సుప్రజన్ ఆదేశించారు రమేష్ రెడ్డి. చట్టం ముందు అందరూ సమానమే అని, తప్పు చేసినట్టు తేలితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు tirupati అర్బన్ ఎస్పీ రమేష్ రెడ్డి. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. నివర్ తుఫాను సమయంలో ఆరంభమైన ఈ భారీ వర్షాలు అడపాదడపా కురుస్తూనే ఉన్నాయి. నివర్ తుఫాను వెంటనే బురేవి ముప్పు కూడా ముంచుకురావడంతో ఏకధాటిగా వర్షాలు పడుతున్నాయి. దీంతో ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడి ప్రమాదకరంగా మారుతున్నాయి. tirupati నుండి తిరుమలకి ప్రయాణించే రెండవ ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్న భక్తులపై పెను ప్రమాదం తప్పింది. తుఫాను ప్రభావంతో 5 రోజులుగా తిరుమలలో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఘాట్ రోడ్లలో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. మొదటి ఘాట్ రోడ్లో 12వ కిలోమీటర్ సమీపంలో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. తిరుమల నుంచి tirupati కి వెళ్లే మార్గంలో పెద్ద వృక్షంతో పాటు భారీగా బండరాలు రోడ్డుపై పడ్డాయి. వెంటనే అక్కడికి చేరుకున్న టీటీడీ ఇంజనీరింగ్ సిబ్బంది కొండ చర్యలు తొలగించారు. రెండవ ఘాట్ రోడ్లో రోడ్డుకు అడ్డంగా పెద్ద బండరాయి జారిపడడంతో రోడ్డుకు ఒకవైపు మూసుకుపోయింది. దీంతో సుమారు గంటకు పైగా ట్రాఫిక్ అంతరాయం కలిగింది. 5 రోజులుగా భారీ వర్షాలకు బండరాల మధ్య ఉన్న మట్టి నాని విరుగుతున్నట్టుగా అధికారులు చెబుతున్నారు. 2 ఏళ్ల క్రితం కురిసిన భారీ వర్షాలకు రెండవ ఘాట్ రోడ్లో భాష్యకారుల సన్నిధి వద్ద పడ్డ కొండ చర్యల వల్ల ఇబ్బందికరంగా మారడంతో మరమ్మతులు చేసింది టీటీడీ. మొదటి ఘాట్ రోడ్లో పెద్దగా ప్రమాదం లేనప్పటికీ tirupati నుండి తిరుమల వెళ్లే రెండవ ఘాట్ రోడ్లో మాత్రం అడపాదడపా కొండ చర్యలు విరిగిపడుతూనే ఉన్నాయి. టీటీడీ ఎన్ని చర్యలు తీసుకొస్తున్నా ఘాట్ రోడ్లలో కొండ చర్యలు జారిపడకుండా శాశ్వత చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
తిరుమల వెంకన్న స్వామికి ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు ఉంది. నిత్యం లక్షల మందిలో దర్శనం చేసుకుంటున్న ప్రథమ క్షేత్రంగా తిరుమల వెలుగొందుతుంది. ఇక ఏడాదిలో కనీసం ఒక్కసారైనా స్వామిని దర్శించేందుకు, స్వామివారి లడ్డూ ప్రసాదాలు పొందేందుకు భక్తులు తపిస్తూ ఉంటారు. దీన్నే కొంతమంది కేటుగాళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. తాజాగా వెంకన్న లడ్డూలు ప్రపంచంలో ఎక్కడికన్నా డోర్ డెలివరీ చేస్తామంటూ నకిలీ వెబ్సైట్ హల్చల్ చేస్తుంది. తిరుమల వెంకన్న స్వామి లడ్డూలు మీకు కావాలంటే మా వెబ్సైట్ సందర్శించండి అంటూ నకిలీ వెబ్సైట్ నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. ప్రతి నెల లడ్డూలు కావాలంటే ఒక ప్యాకేజ్, ఏడాది పాటు లడ్డూలు కావాలంటే మరొక ప్యాకేజ్, 5 ఏళ్లకు ఇంకో ప్యాకేజ్ అంటూ ఆఫర్లు ఇచ్చేస్తోంది ఈ నకిలీ వెబ్సైట్. తాము స్వామివారి సేవ కోసం ఇదంతా చేస్తున్నామని, ఇందులో లాభాపేక్ష లేదంటూ చెబుతోంది. పైగా టీటీడీ వెబ్సైట్ను పోలినట్టే డిజైన్ చేసిన ఈ నకిలీ వెబ్సైట్ చివరిలో టీటీడీ అని పెట్టడం కొసమెరుపు. ఇంతటితో ఆకుండా chittoor జిల్లాకు చెందిన పూతలపట్టు నియోజకవర్గంలో గ్రామం అడ్రస్ ఇందులో పొందుపరిచారు. ఈ నకిలీ వెబ్సైట్ ప్రకటనకు మోసపోయిన పలువురు లడ్డూలను ఆన్లైన్లో బుక్ చేసి చేతులు కాల్చుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ వెబ్సైట్పై కొందరు భక్తులు టీటీడీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఈ అంశంపై విజిలెన్స్ ఎంక్వైరీకి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆదేశించారు. త్వరలో ఈ వెబ్సైట్ ఎవరు నడుపుతున్నారు అనే విషయాలు ఛేదించి భక్తులు మోసపోకుండా చూడాలని టీటీడీ ఉన్నతాధికారులను వైవి సుబ్బారెడ్డి ఆదేశించారు. కార్తీక మాసం పరమ పవిత్ర మాసం. ఈ మాసాన్ని శివకేశవులకు అత్యంత ప్రీతికర మాసంగా భక్తులు భావిస్తారు. ఈ నేపథ్యంలో శివాలయాలు దర్శించి దీపాలు పెట్టేందుకు భక్తులు పోటీ పడతారు. ఇక కొందరు భక్తులైతే ప్రసిద్ధ శైవక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు. ఈ పరమ పవిత్ర కార్తీక మాసం నేపథ్యంలో తంజావూరు బృహదీశ్వరాలయంపై V2 news ప్రత్యేక కథనం. దక్షిణాదిలో ప్రముఖ శైవక్షేత్రాలు కొలువై ఉన్నాయి. వీటిలో అత్యంత ప్రధానమైన అనేక జ్యోతిర్లింగాలు కూడా ఉండటం ప్రత్యేకత. ఇక తమిళనాడులో తంజావూరు బృహదీశ్వరాలయానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. భారతదేశంలో అతిపెద్ద దేవాలయంగా తంజావూరు బృహదీశ్వర ఆలయం రికార్డు పుటల్లోకి ఎక్కింది. దీన్ని చోళరాజు రాజరాజ చోళుడు నిర్మించాడు. గర్భగుడిలో శివలింగం 13 అడుగుల ఏకశిలా నిర్మితం. ఈ ఆలయ ప్రాకారాలు చాలా విశాలమైనవి. ప్రాకారం పొడవు 793 అడుగులు కాగా వెడల్పు 393 అడుగులు. ఈ ఆలయంలో ఉన్న పరమేశ్వరుని రాజరాజేశ్వరుడిగా భక్తులు కొలుస్తూ ఉంటారు. కొంతకాలం మరాఠీ పరిపాలనలో ఉన్నప్పుడు ఈ ఆలయానికి మరాఠాలు బృహదీశ్వరాలయం అని పేరు పెట్టారు. ప్రధాన ఆలయం మొత్తం అత్యంత ప్రాచీనమైన గ్రెనైట్తో నిర్మించారు. సుమారు 1,30,000 టన్నుల గ్రెనైట్ ఈ ఆలయం కోసం వాడినట్టుగా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. గ్రెనైట్ని ఈ రోజుల్లో ముక్కలు చేయడమే కష్టం. అలాంటిది అన్ని టన్నుల గ్రెనైట్ ఎలా ముక్కలు చేస్తారో ఎప్పటికీ ఎవరికీ అంతుపట్టదు. ఆలయంలోని నంది వాహనం కూడా తక్కువేం కాదు. ఇదొక ఏకశిలా విగ్రహం. 20 టన్నుల బరువు, 2 మీటర్ల ఎత్తు, 6 మీటర్ల పొడవు, 2.5 మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించినట్టయితే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే నిత్యం పెద్ద ఎత్తున రాజరాజేశ్వర స్వామిని దర్శించి మొక్కులు తీర్చుకుంటారు భక్తులు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఏడు గంగమ్మల జాతరకు ఏర్పాట్లు పూర్తి. రేపు వైభవంగా జరగనున్న జాతర. వరుస తుఫాన్లు కారణంగా chittoor జిల్లాలో భారీ వర్షాలు. స్వర్ణముఖీ నదికి పెరుగుతున్న నీటి ప్రవాహం.
కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చట్టాలు నిరసిస్తూ దేశవ్యాప్త బంద్. srikalahasti లో బంద్ను విజయవంతం చేసిన వివిధ రాజకీయ పక్షాలు. మనం మన పరిశుభ్రత కొనసాగింపుగా వ్యర్థాలపై వ్యతిరేక పోరాటం పేరుతో ప్రత్యేక కార్యక్రమం. chittoor జడ్పీ సమావేశ మందిరంలో ప్రత్యేక శిక్షణా కార్యక్రమం పూర్తి చేసిన జిల్లా అధికారులు. తాజాగా కురుస్తున్న వర్షాలకు తిరుమలలో ఇబ్బందికరంగా మారిన ఘాట్ రోడ్ ప్రయాణం. ఎప్పటికప్పుడు కొండ చర్యలు తొలగించి రోడ్లను క్లియర్ చేస్తున్న టీటీడీ అధికారులు. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.